ఈరోజు ఐలు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి పరపకాల ప్రభాకర్ గారు నాకు ఎప్పటి నుంచి కూడా పరిచయం మంచి అకాడమిషియన్ అయిన జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి వ్యక్తి ఈ కార్యక్రమానికి అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారు అలాగే అజయ్ కుమార్ గారు మాధవరావు సురేష్ గారు అనేక మంది పెద్దలు ఉన్నారు అందరికీ హృదయపూర్వక నమస్కారం సూటిగా విషయంలోకి వస్తే నాలుగు అంశాలు నేను ప్రస్తావన చేస్తా మొదటిది గత పది సంవత్సరాలుగా కరెక్ట్గా పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గత పది సంవత్సరాలుగా భారతదేశంలో ఏమి జరుగుతుంది నాలుగు అంశాలు నేను ప్రస్తావన చేస్తాను మొదటిది రాజ్యాంగం రాజ్యాంగ విలువలు రాజ్యాంగ లక్ష్యాలు భారత రాజ్యాంగం స్పష్టంగా మౌలిక స్వరూపాన్ని కలిగి ఉంది మన అందరికీ తెలుసు పంతొమ్మిది వందల డెబ్భై మూడులో కేశవానంద భారతి వర్సెస్ స్టేట్ ఆఫ్ కేరళ అనే ఒక ఫేమస్ కేసు జరిగింది ఖచ్చితంగా యాభై ఏళ్ళు జడ్జిమెంట్ వాస్తవంగా జడ్జిమెంట్ మీద చాలా చర్చ జరగాల్సిన అవసరం ఉంది పెద్దగా జరగల ఇక్కడ మనకి యాభై ఏళ్ళ క్రితం వచ్చిన ఆ జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు జస్టిస్ వైవి చంద్రచూడ్ ఇప్పుడు డివై చంద్రచూడ్ గారి తండ్రి ఒక హిస్టారికల్ జడ్జిమెంట్ చెప్పారు ద బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ మొట్టమొదటిసారిగా నిర్వచనం ఇచ్చారు అంతకుముందు ప్రియాంబుల్లో అనే విషయాలు చెప్పండొచ్చు రాజ్యాంగ ప్రియాంబుల్లో కూడా కొన్ని విషయాలు చెప్పారు రాజ్యాంగ నిర్మాతలు హు ఇస్ ద పీపుల్ ఆఫ్ ఇండియా హ్యావింగ్ రిజాలూ టు కాన్స్టిట్యూట్ ఇండియా ఇట్ ఈస్ సావరిన్ సోషలిస్ట్ సెక్యులర్ డెమోక్రటిక్ రిపబ్లిక్ ఎక్సెట్రా కానీ కేశవానంద్ భారతి కేసులో స్పష్టంగా వాట్ ఈస్ ద బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ రాజ్యాంగానికి కొన్ని మౌలిక లక్షణాలు ఉన్నాయి ఒకటి ఫెడరలిజం సమాఖ్య విధానం రెండు సెక్యులరిజం లౌకిక విధానం మూడు పార్లమెంటరీ డెమోక్రసీ పార్లమెంటరీ ప్రజాస్వామ్యం నాలుగు ఇండిపెండెంట్ జ్యుడిషియరీ ఒక స్వతంత్ర కలిగినటువంటి న్యాయ వ్యవస్థ ఐదు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఒక భావ ప్రకటన స్వేచ్ఛ ఇవి దేశంలో అవసరం ఇది మౌలిక స్వరూపం దీన్ని మనం కాపాడుకుంటూ ఉండాలి ఈరోజు గత పదేళ్లుగా రాజ్యాంగం మీద ఇంతకు ముందు కూడా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించటం ప్రజలు శిక్షించేసేరా కానీ ఈరోజు ఈ పదేళ్లలో చూస్తే బేసిక్ స్ట్రక్చర్ మీద ఇవాళ పెద్ద దాడి దొరుకుతుంది అసలు ఈ దేశంలో నెక్స్ట్ ఎలక్షన్లో ఇప్పుడు వారే గెలిస్తే అంటే రెండు వేల ఇంకా రెండు నెల నెల రోజుల ఎలక్షన్ ఈ సమాఖ్య విధానం ఉంటుందా ఇప్పటికే మనం చూసాం జిఎస్టీ తీసుకొచ్చా జిఎస్టీస్ అగైన్స్ట్ ఫెడరలిజం రాష్ట్రాల యొక్క ఆదాయ వనరులు మొత్తం కూడా లాగేసేడా రాష్ట్రాలు మూడు లక్షల కోట్లు నష్టపోయాయి జిఎస్టీ వాళ్ళు జిఎస్టీ ఉండాలని రాజ్యాంగం ఏం కొన్ని పనులు రాష్ట్రాలకి ఇచ్చింది కొన్ని పనులు ట్యాక్సెస్ కేంద్రానికి ఇచ్చింది జిఎస్టీ తీసుకొచ్చా ఇందాక ప్రభాకర్ గారు చెప్పారు రైతు చట్టాలు వ్యవసాయం రాష్ట్ర జాబితాలో ఉంది మన అందరికీ తెలుసు కేంద్ర జాబితా రాష్ట్ర జాబితా ఉమ్మడి జాబితా రాజ్యాంగ నిర్మాతలు క్లియర్గా చెప్పేశారు వ్యవసాయం రాష్ట్ర జాబితాలో ఉన్నప్పుడు వ్యవసాయ చట్టాలు కేంద్రం చేయటం ఏంటి ఒకవేళ చెయ్యాలనుకోండి రాష్ట్రాల అనుమతి అవసరం కదా లేకుండానే చేసేసింది సరే ఆ చట్టాల మీద పోరాటం చేశారు రైతుల పాపం ఏడెనిమిది వందల మంది రైతులు చచ్చిపోయారు ఆ ఉద్యమ సందర్భం మొత్తం మీద ఆ పోరాటం వల్ల వ్యవసాయ చట్టాలు వెనక్కి తీసుకు ఇక్కడ ఇంకోటి కూడా గమనించాలి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ రెండు వేల ఇరవై అని మీలో చాలామంది ఫాలో అయ్యి ఉండరని నేను అనుకుంటా విద్య అనేది కాంక్రాంట్ లిస్ట్లో ఉన్నది అంటే ఉమ్మడి జాబితా కేంద్ర ప్రభుత్వం విద్యారంగంలో ఒక ప్రధానమైన మార్పు తేదలుచుకుంటే రాష్ట్రాలతో ఆ మార్పు చేయాలి మొన్న ప్రకటించిన నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీ ట్వంటీ ఏ రాష్ట్ర ప్రభుత్వంతో కూడా సంప్రదించలేదు కరోనా తీవ్రంగా ఉన్న టైంలో ఆంధ్రప్రదేశ్ విద్యా మంత్రి ఆ టైంలో ఆదిమూలపు సురేష్ ఆయన అడిగా అన్న కేంద్రం ఏమన్నా మిమ్మల్ని సంప్రదించిందా నువ్వు భలే మాట్లాడుతున్నా మమ్మల్ని ఎవరిని ఏమి సంప్రదించే ప్రసక్తి లేదు అని చెప్పేసి కనుక ఇవన్నీ ఏమిటివి ఇవాళ జమిలీ ఎన్నికలు అంటున్నారు నెక్స్ట్ ఎలక్షన్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లు జమిలీ ఎన్నికలే అంటున్నారు ఒకే దేశం ఒకే ఎన్నిక దానికి ఒక కమిటీ చేసే రామ్నాథ్ కోవిడ్ అని కోవింద్ పని లేదు ప్రస్తుతం ఆయనకి ఖాళీగా ఉన్నాయి మాజీ రాష్ట్రపతి ఒక ఐదారు ఎక్స్పర్ట్స్ వాళ్ళకి పెట్టుకుని ఇప్పుడు ఆ కమిటీ పద్దెనిమిది వేల పేజీల రిపోర్ట్ ఇచ్చింది పద్దెనిమిది వేల పేజీలు చూడండి అందులో వాళ్ళు చాలా స్పష్టంగా నలభై ఏడు పార్టీలను అడిగాం ముప్పై రెండు పార్టీలు అంగీకరించినాయి రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ఒకే ఎన్నికలు ఇస్ అగైన్స్ట్ ఫెడరలిజం ఒకే నీ పార్టీయే ఉండాలి మొత్తం కేంద్రంలో రాష్ట్రాల్లో కాబట్టి ఇవాళ రాజ్యాంగానికి సంబంధించి బేసిక్ స్ట్రక్చర్ మీద ఓ పెద్ద దాడి జరుగుతుంది వాళ్ళు ఏమో సీక్రెట్గా లేరు అందరితో చెప్పిస్తూనే ఉన్నారు మొన్న ఈ మధ్య వారం క్రితం మీరు విని ఉంటారు అనంత్ కుమార్ అని చెప్పేసి అనంతకుమార్ ఆయన కేంద్ర మంత్రిగా చేశాడు బెంగళూరు సిటీ నుంచి ఎంపీగా చేశారు ఆయన చేసిన వ్యాఖ్యానం ఏంటంటే మాకు నాలుగు వందల సీట్లు వస్తాయి వస్తే కానీ రాజ్యాంగాన్ని మారుస్తాం ముందు అసలు లౌకిక అనే పదాన్ని తీసేస్తాం వాళ్ళకి చాలా చిరాగ్గా ఉంది ఆ పదం మన మన వాళ్ళందరం మాట్లాడతాం కాబట్టి ఈ రాజ్యాంగం రాజ్యాంగ లక్ష్యాల మీద జరుగుతున్న దాడి దీన్ని మొదటి అంశంగా మీ దృష్టికి తీసుకొస్తా రెండో అంశం ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ప్రభాకర్ గారు చాలా వివరంగా సాధారణమైన ఉదాహరణలు అన్నిటితో కూడా చెప్పాను నేను ఒకే అంశాన్ని చెప్పదలుచుకున్న ఆర్థిక వ్యవస్థ ఏం కనపడింది కాదు పదేళ్ళుగా మనకు ఇండియాలో ఈరోజు కీలకమైనది క్రోనీ క్యాపిటలిజం ఆశ్రిత పెట్టుబడిదారి విధానం అది విశృంఖలంగా తిమింగలం లాగా పెరిగిపోయింది క్రోనిక్ క్యాపిటలిజం ఈరోజు రాజకీయాలను ప్రభావితం చేస్తుంది క్రోనిక్ క్యాపిటలిజం అభ్యర్థుల ఎంపికని ప్రభావితం చేస్తుంది క్రోనిక్ క్యాపిటలిజం క్రోనిక్ క్యాపిటలిజం లేకపోతే రెండు వేల పద్నాలుగులో కేవలం యాభై వేల కోట్ల ఆస్తులు కలిగిన అదాని గౌతమ్ అదాని గౌతమ్ అదాని ఆస్తులు రెండు వేల పద్నాలుగులో కేవలం యాభై వేల కోట్లు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో గౌతమ్ అదాని ఆస్తులు పది లక్షల యాభై వేల కోట్లు ఎంత కష్టపడ్డాడు ఎంత శ్రమ చేశాడు శ్రమ చెమటోడ్చేడు ఎంత శ్రమ చేశాడా ఆయనకి రాష్ట్ర ప్రభుత్వాలు అంత పాడట్టు ఇవాళ మన రాష్ట్రంలో కూడా అదాని గంగవరం పోర్టును తీసేసుకున్నాయి కృష్ణపట్నం పోర్టును తీసేసుకున్నాయి నెక్స్ట్ మన రాష్ట్రంలో విమానాశ్రయాలు కూడా తీసుకోబోతుంది షిప్ యార్డ్ కూడా కాబట్టి ఈ పీరియడ్లో ఎకానమీలో నిరుద్యోగం బాగా పెరిగింది సార్ ఎగ్జాంపుల్స్తో సహా చెప్పారు ధరలు పెరిగినాయి వాస్తవంగా మానవ జీవితాన్ని ప్రజల్ని ప్రభావితం చేయాల్సిన అంశాలు ఇవే కదా ఈ అంశాలు ప్రజలు చర్చించగా ఉండడానికి రామాలయం కట్టాం రాముడిని పూజించండి లేకపోతే ద్వారకెళ్ళి మునగండి సముద్రంలో అంటే ఏమీ మాట్లాడకూడదు అందుకని వాళ్ళ ఎకానమీలో వారు చెప్తున్నవే వాస్తవాలు కాదు జీడిపికి సంబంధించి కానీ ఇన్ఫ్లేషన్కి సంబంధించి కానీ చాలా పరిస్థితి ప్రజలు చాలా సంక్షోభం ఉంది నిరుద్యోగం పెద్ద సంక్షోభం నేను మొన్న గ్రూప్ టూ నోటిఫికేషన్ వస్తే ఒక ఇరవై రెండు చోట్ల అవగాహన సదస్సులు పెట్టి ఎంటెక్ చదివిన వాళ్ళు బీటెక్ చదివిన వాళ్ళు మన పోలీస్ కానిస్టేబుల్ అని ఒక నోటిఫికేషన్ వచ్చింది ఇంకా పూర్తికాల పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగానికి అర్హత ఇంటర్మీడియట్ ఆరు వేల పోస్టులు పడి నాలుగున్నర లక్షల మంది అప్లై చేసి విషయం అది కాదు నాలుగున్నర లక్షల్లో మూడు లక్షల మంది బీటెక్ వాళ్ళు అవ అర్హత ఏమో ఇంటర్మీడియట్ నువ్వు ఏ ఊరు పోయిన నలభై యాభై మంది బీటెక్ వాళ్ళు వాళ్ళ తండ్రులు నా దగ్గరికి వచ్చి కాగితాలు ఇస్తూ ఉంటారు ఏదైనా ఉద్యోగం చూసి పెట్టు అదే భయంకరమైన నిరుద్యోగం ఇవి చర్చించకుండా ఇవి ఆలోచించకుండా ఇంకేవో ఆలోచించమని చెప్తుంది ప్రభుత్వం ఇది మీ దృష్టి దాల్చుకున్న రెండో అంశం మూడో అంశం ఇప్పుడు జరుగుతున్నది రాజకీయ వ్యవస్థకు సంబంధి ఇది చాలా ముఖ్యమైన అంశం అనుకుంటున్నాను ఈ క్షణాలు అంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉందా ప్రజాస్వామ్య నియంతృత్వం ఉందా ప్రజాస్వామ్య మిస్కులో నువ్వు నియంతృత్వాన్ని అమలు చేయదలుచుకున్నావా ఇతర రాజకీయ పార్టీలు పనిచేయకూడదా ఇతర రాజకీయ పార్టీలు ఉండకూడదా నీ పార్టీ లేక నిన్ను బలపరిచే పార్టీలే ఉండాలా ప్రస్తుత పరిణామాలు చూస్తే మనకు అయ్యే కనపడదు దీనిలో భాగంగా మూడు పనులు చేస్తుంది వాళ్ళకున్న అధికారాన్ని అడ్డం పెట్టుకుంది మొదటి పని దర్యాప్తు సంస్థలు నిఘా సంస్థలు అది సిబిఐ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కావచ్చు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావచ్చు ఎన్ఐఏ నేషనల్ ఇన్వె ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ కావచ్చు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కావచ్చు వేళలు ఉసిగోల్పట్టం అంటే కేజ్రీవాల్ కేజ్రీవాల్ ఒక్కడే కాదుగా మాయావతి అసలు ఎందుకు మాట్లాడతా జాతీయ రాజకీయాల్లో మాయావతి ఒక జాతీయ పార్టీ బహుజన సమాజ్ పార్టీ ఒక ముఖ్యమైన పార్టీ అలాంటి మాయావతి మీరు ఎక్కడైనా నోరిప్పి మాట్లాడటం మీరు ఎక్కడైనా నిన్నారా ఏమిటి కారణం ఏంటి ఇంకా అనేక మంది అనేక రకాలైనటువంటి వాళ్ళు అనేక పార్టీలు అంటే వీటిని ఉసిగొలిపి రాజకీయ నాయకులు కాలు చేయి ఆడకుండా చేయటం అది ఇప్పుడు కేజ్రీవాల్కి వచ్చింది కేజ్రీవాల్ని చేస్తున్నారు ఇంకా అనే రెండోది ఏం చేస్తున్నారు తమకు అనుకూలంగా లేని పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఆ పార్టీని ఎలా చీల్ చేయటం ప్రలోభాలు చూపించదు ఉదాహరణకి మహారాష్ట్ర మహారాష్ట్రలో పార్టీ శివసేన అధికారంలో ఉంది ఆ శివసేనలో ఒక తయారు చేసి ఆ పార్టీ మొత్తాన్ని చీల్ చేసి ఆ చీలిన పార్టీ బీజేపీ కలిసి ఇప్పుడు ఒక ప్రభుత్వాన్ని అంటే ఉద్దేశం ఈ దేశం పార్లమెంటరీ ప్రజాస్వామ్యం ఉన్న దేశం బహు పార్టీ ఉన్న దేశం ఇక్కడ ఒకే పార్టీ సాధ్యం కాదు ఇది మల్టీ పార్టీ సిస్టమ్ భారతదేశంలో ఉంది సో మల్టీ పార్టీ సిస్టంలో అనేక పార్టీలు ఉంటాయి ప్రాంతీయ పార్టీలు ఉంటాయి కానీ ఉంటే మా పార్టీ ఉండాలి లేక మాకు అనుకూలంగా ఉండే పార్టీలు మాత్రం అధికారంలో ఉండాలి అనేటటువంటి ఆలోచన పెద్ద ఎత్తున ఇప్పుడు పెరిగిపోయి అందుకని ఏం చేస్తుంది ఇప్పుడు అధికారంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఒక వ్యూహం కేరళలో ఒక వ్యూహం మహారాష్ట్రలో ఒక వ్యూహం ఒడిశాలో ఒక వ్యూహం ఒడిశాలో బిజు జనతా నవీన్ పట్నాయక్ ప్రయాణికి నీళ్ళకి పొత్తు అంటే అదే విచిత్రం మరి అర్థం బెంగాల్లో ఒక తృణమూల్ కాంగ్రెస్ అన్ని చోట్ల మాకు అనుకూలంగా లేదా బీహార్ అంటే మీకు తెలిసింది అది నితీష్ కుమార్ ఎప్పుడు ఏ పక్కన ఉంటారో తెలీదు కాబట్టి అన్ని రాష్ట్రాల్లో మా పార్టీ ఉండాలి ఇది ప్రజాస్వామ్య నియంతృత్వం కాదా ఇతర పార్టీలు ఉండకూడదా ఇక మూడోది ఏం చేస్తున్నారు ప్రజాప్రతినిధులకి ప్రలోభాలు ఇచ్చి అవి కాంట్రాక్ట్లా డబ్బా వాళ్ళని తమ పార్టీలో చేర్చేసుకోవచ్చు ఇప్పుడు నిన్న ఈరోజు పేపర్లో మీరు చూసేట పంజాబ్ నుంచి ఒక ఆప్ ఎమ్మె ఎంపీ ఒక ఎమ్మెల్యే ఇద్దరు కూడా బీజేపీలో చేరిపోయి ఈరోజు అలా అనేక రాష్ట్రాల్లో వాళ్ళందరినీ చేర్చేసుకోవటం అంటే పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం లేదా ఇవన్నీ అన్నీ వేస్ట్ చట్టాలి పార్టీ పిరాయింపుల నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అమల్లోకి వచ్చింది ఆ చట్టం అమల్లోకి వచ్చాక ఒక సభ్యుడికో సభ్యత్వం రద్దు అవడం నేను వెళ్ళాను ఇంతవరకు అంటే ఎవడు పార్టీలు ఫిరాయించలేదు పార్టీ ఫిరాయింపుల చట్టంలో ఉన్న ప్రధానమైన లోపం ఏంటంటే ఆడు ఫిరాయించాడా లేదా అనే అధికారం స్పీకర్కి ఉండటం స్పీకర్లు ఒకప్పుడు స్పీకర్లు కాదు కదా వీళ్ళంతా జీవి మౌలాంకర్ ఫస్ట్ స్పీకర్ లోక్సభకి ఎన్నికి కాగానే కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి అది ఇప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టి ఈరోజు రాజకీయ వ్యవస్థలో చాలా ప్రమాదకరంగా ఉన్నటువంటి ఆలోచన విధానం ఆ ద్వయం చేస్తున్నటువంటిది భారతదేశంలో ఉన్న అన్ని కేంద్రపాలిత ప్రాంతాల్లో అన్ని రాష్ట్రాల్లో కేంద్రంలో ఉంటే మా పార్టీ ఉండాలి మమ్మల్ని బలపరిచే పార్టీ ఉండాలి ఇది ప్రజాస్వామ్యం ఇది ఇది ప్రజాస్వామ్యం ఇది చాలా ప్రమాదకరమైన చివరి అంశం నాలుగో అంశం సామాజిక రంగానికి సంబంధించి ప్రభాకర్ గారు చెప్పారు ఈ దేశం ఒక లౌకిక దేశం భిన్న మతాలు కలిసి సామరస్యంతో జీవిస్తున్నటువంటి దేశం ఈ దేశంలో వాళ్ళు వీళ్ళు హిందువులు ముస్లిములు ప్రధానమైన అంశం అదే ఆ చీల్చివేయటానికి ఎన్ని అంశాలు చేయాలో అని చేస్తారు గత పదేళ్ళుగా చేస్తున్నారు ఇప్పుడు కూడా చేస్తారు కాశ్మీర్కి మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేయటం ఏమిటి దాంట్లో పెద్ద చర్చ అంటే కాశ్మీర్లో ఉన్న ముస్లిములు వాళ్ళకి ఎందుకు ఉండాలి ప్రత్యేకంగా హక్కు సగటు హిందువులు కూడా మన సమాజంలో కూడా దానికి అట్రాక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు నిజమే కదా అని బలపరుస్తున్న వాళ్ళు ఉన్నారు కానీ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ఏ పరిస్థితుల్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ ఇవ్వబడింది ఆనాడు పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటి అక్కడ రాజా హరిసింగ్ పరిపాలించేటటువంటి పరిస్థితులు ఏమిటి కాశ్మీర్ ప్రజలకు కొన్ని ప్రత్యేక హక్కులు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది కాశ్మీర్ ప్రజలే కాదు కదా రాజ్యాంగం షెడ్యూల్ ఐదు షెడ్యూల్ ఆరులో ట్రైబల్స్కి ప్రత్యేక హక్కుల అధికారాలు ఇచ్చింది కదా ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడు కానీ గిరిజన గిరిజనులకి వన్ బై సెవెంటీ అనే చట్టం ఉంది కదా మరి ఎందుకు దాన్ని మనం ఆమోదిస్తున్నాం వన్ ఆఫ్ సెవెంటీ అంటాం అంటే పంతొమ్మిది వందల డెబ్బైలో చేసిన ఒకటవ చట్టం షెడ్యూల్ ఏరియాలో ఉన్న భూములు గిరిజనుల దగ్గర అమ్మటానికి కొనడానికి వీల్లేదు ఎందుకు ఆమోదిస్తున్నాం అలాగే కాశ్మీర్ కూడా అలాగే ఇప్పుడు లేటెస్ట్గా మనం చూసాం సిఏఏ ఎన్ఆర్సి ఈ భూమి మీద ఎక్కడైనా మనం పొలిటికల్ సైన్స్ చదువుకున్నాను నేను కూడా ప్రపంచంలో ఏ దేశంలో అయినా పౌరసత్వం మత ఆధారంగా ఇవ్వటం ఉందా రక్త సంబంధం ద్వారా వస్తుంది జన పుట్టిన ప్రదేశం ద్వారా వస్తుంది కానీ సీఏఏ ఏం చెప్తుంది కొంతమందికి ఇవ్వండి కొంతమందికి ఇవ్వద్దు ఎవరికి ఇవ్వద్దు అంతే కదా ఏమిటి ఆ చట్టం ఏం చెప్తుంది ఇందులో ఉన్న ఉద్దేశం ఏంటి వాళ్ళు వాళ్ళు అంటే ఎవరు అలా విదేశీల ఈ దేశంలో పదిహేడు పద్దెనిమిది కోట్ల మంది ముస్లింలు ఉన్నారు ఇరవై కోట్లు అంటే ఆ మతపరమైన మతపరమైనటువంటి మతతత్వం వలన ఇప్పటికే ఈ దేశం ఒకసారి నష్టపోయింది జాతీయోద్యమ కాలంలో మతత్వం దేశం జరిగింది కాబట్టి అలాంటి నష్టం మళ్ళీ జరగకుండా ఉండాలి కదా కాబట్టి నాలుగు అంశాలు మీ దృష్టికి తెస్తూ ఇది కేవలం ఏదో ఉపన్యాసాల వ్యవహారం కాకుండా పౌర సమాజంలో పౌర సమాజం నుంచి ప్రొటెస్ట్ రావాలి కేవలం ఎన్నికలు కూడా ఎన్నికలు ఒకటే కూడా కాదు పౌర సమాజం నుంచి భిన్నమైన స్వరాలు వినపడాలి ఇది ప్రజాస్వామ్యం ఉన్న దేశం అని చెప్తున్నాం రైట్ టు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంది మనకి భిన్న రాజకీయ పార్టీలు జీవించాలి భిన్న రాజకీయ ఆలోచనలు ముందుకు రావాలి ఆ రూపంలో మన అందరం కూడా కృషి చేయాలని ఈ దేశ సమగ్రతని రాజ్యాంగం ఏదైతే చెప్పిందో దాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ ఈరోజు ప్రభాకర్ గారిని చాలా కాలం తర్వాత కలవటం సంతోషంగా ఉంది ధన్యవాదం